హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మూడు లక్షల రూపాయల గోల్డ్ లోన్ని ఎలా తీర్చాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. ఇవాల్టి వీడియోలో మూడు లక్షల రూపాయలు గోల్డ్ లోన్ని తీర్చడానికి కొన్ని ఐడియాస్ని అయితే మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో కనుక ఐడియాస్ మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఏవండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మూడు లక్షల రూపాయలు గోల్డ్ లోన్ అంటే ఇంచుమించు మూడు లక్షల రూపాయలు నాకు తెలిసి అసలు అని చెప్పేసి అనుకుంటున్నానండి. అలానే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది కదా. సాధారణంగా గోల్డ్ రేట్ ఇంట్రెస్ట్ అనేది eight percentage to twelve percentage వరకు ఉంటుంది, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. అలానే క్రాప్ లోన్ లాంటివి పెట్టి గోల్డ్ లోన్ కనుక తీసుకున్నట్లయితే ఇంకా తక్కువ పర్సంటేజ్ కూడా ఉండొచ్చండి. అంటే సెవెన్ పర్సెంటేజ్ సిక్స్ పర్సెంటేజ్ కూడా ఉండొచ్చు. అది మనం తీసుకున్న లోన్ బట్టి కూడా ఉంటుంది. ఉదాహరణకి మూడు లక్షల రూపాయల అసలు అంటే మూడు లక్షల రూపాయలు గోల్డ్ లోన్ కనుక తీసుకున్నట్లయితే ఉదాహరణకండి ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ఎనిమిది నుండి పన్నెండు పర్సెంటేజ్ ఉంటుంది అనుకుందాము. జస్ట్ ఇది ఉదాహరణకేనండి, ఇంతే ఉండాలని ఏమీ లేదు, జస్ట్ నేను ఉదాహరణకి మాత్రమే చెప్తున్నాను. నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే సింపుల్గా మూడు లక్షల గోల్డ్ లోన్కి ఇంట్రెస్ట్ వచ్చేసి ఎనిమిది టు పన్నెండు అన్నాను కదా, రెండింటికి మధ్యలో టెన్ పర్సెంటేజ్ మాత్రమే నేను ఇక్కడ గోల్డ్ లోన్ అనేది క్యాలిక్యులేట్ చేసి మీతో షేర్ చేస్తున్నాను. మీ పర్సంటేజ్ బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకుని మీరు ఎలా కడితే గోల్డ్ లోన్ త్వరగా క్లియర్ అవుతుంది అనుకుంటారో అలా కట్టడానికి ట్రై చేయండి. మూడు లక్షల రూపాయలకి టెన్ పర్సెంటేజ్ చొప్పున ముప్పై వేల రూపాయలు అయితే అవుతుంది కదండి సంవత్సరానికి. మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. మూడు లక్షల రూపాయల గోల్డ్ లోన్కి సంవత్సరానికి వడ్డీ ముప్పై వేల రూపాయలు అవుతుంది. జస్ట్ నేను ఇది ఉదాహరణకే చెప్తున్నానండి. ముప్పై వేలే అవుతుందా అంటే చెప్పలేమండి. గోల్డ్ ఇంట్రెస్ట్ రేట్ అనేది ట్వెల్వ్ పర్సెంటేజ్ ఉందనుకోండి ఇంకాస్త ఎక్కువ ఉండొచ్చు. అదే ఎయిట్ పర్సెంటేజ్ ఉందనుకోండి ఇంకాస్త తక్కువ ఉండొచ్చు. ఇక్కడ నేను జస్ట్ ఎగ్జాంపుల్కి టెన్ పర్సెంటేజ్ మాత్రమే తీసుకున్నాను కాబట్టి మూడు లక్షల రూపాయలకి ముప్పై వేల రూపాయలు వడ్డీ అవుతుంది అనుకుందామండి సంవత్సరానికి నేను చెప్పేది. అప్పుడు అసలు ప్లస్ వడ్డీ ఎంత అవుతుందంటే మూడు లక్షల ముప్పై వేలు అయితే అవుతుందండి. మీరు ప్రతి నెల వడ్డీ కట్టుకుంటాము అనేసి అనుకుంటే కనుక ప్రతి నెల ఇంట్రెస్ట్ అంటే ముప్పై వేలు డివైడెడ్ బై పన్నెండు నెలలు కదా మనకి. అలా పన్నెండు నెలలకి డివైడ్ చేసినట్లయితే వడ్డీ ప్రత్యేకించి నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మనం బ్యాంకుకి పే చేయాల్సి ఉంటుందండి గోల్డ్ లోన్ నిమిత్తం.
అసలు కాదు, జస్ట్ వడ్డీ రెండు వేల ఐదు వందల రూపాయలనైతే గోల్డ్ లోన్ నిమిత్తం పే చేయాల్సి ఉంటుందండి. అలానే మీరు ప్రతీ నెల ఈఎంఐ రూపంలో కనుక గోల్డ్ లోన్ పే చేస్తాము అని చెప్పేసి అనుకున్నట్లయితే ఇప్పుడు ఆ ఆప్షన్ కూడా ఉందండి. మనం గోల్డ్ లోన్ కూడా ఈఎంఐ రూపంలో కూడా పే చేయొచ్చు. ఒకసారి మీరు మీ బ్యాంక్ వెళ్ళి కనుక్కోండి. ఎందుకంటే ఈ మధ్యకాలం ఈఎంఐ ఆప్షన్ అనేది కూడా పెట్టారు కాబట్టి ప్రతి నెల కూడా అసలు ప్లస్ వడ్డీ కూడా కట్టుకోవచ్చు. మూడు లక్షలు డివైడెడ్ బై పన్నెండు నెలలు వేసినట్లయితే మనకి అసలు రెండు వేల సారీ సారీ ఇరవై ఐదు వేలు అసలు అవుతుంది, రెండు వేల ఐదు వందలు వడ్డీ అవుతుంది. అప్పుడు ప్రతి నెల ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు మీరు కట్టాల్సి ఉంటుంది మూడు లక్షలకి గోల్డ్ లోన్ కనుక తీసుకున్నట్లయితే. ఇది కొంచెం కష్టము, ప్రతి నెల ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు కట్టాలి అంటే చాలా కష్టము అని చెప్పేసి మీరు అనుకున్నట్లయితే ఇరవై నాలుగు నెలలు అంటే రెండు సంవత్సరాలలో అప్పు కట్టడానికి ట్రై చేయండి. ఇప్పుడు మీకు సంవత్సరంలో తీరిపోవాలి అని చెప్పేసి అనుకుంటే ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మీరు కట్టాల్సి ఉంటుంది మూడు లక్షల రూపాయల గోల్డ్ లోన్కి. లేదు కొంచెం లేట్ అయినా పర్వాలేదు అని చెప్పేసి అనుకుంటే కనుక ఇరవై నాలుగు నెలలకి అంటే రెండు సంవత్సరాలకి మీరు గోల్డ్ లోన్ క్లియర్ చేసేటట్టు ప్లాన్ చేసుకోవచ్చండి. అది ఎలా అంటే మూడు లక్షలు డివైడెడ్ బై ఇరవై నాలుగు నెలలు అంటే మీకు నెలకి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుందండి. అసలు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ప్లస్ వడ్డీ రెండు వేల ఐదు వందల రూపాయలు కలిపితే కనుక మీకు పదిహేను వేల రూపాయలు అయితే అవుతుంది. ప్రతి నెల పదిహేను వేలు చొప్పున మీరు జమ చేసుకుంటూ వచ్చినట్లయితే ఇరవై నాలుగు నెలల్లో అంటే రెండు సంవత్సరాలలో మీరు ఖచ్చితంగా మూడు లక్షల రూపాయల గోల్డ్ లోన్ అనేది క్లియర్ చేయొచ్చండి. ఇది కూడా కష్టము అని చెప్పేసి అనుకుంటే మూడు లక్షలు డివైడెడ్ బై ముప్పై ఆరు నెలలండి, అంటే మూడు సంవత్సరాలు. అంటే అసలు వచ్చేసి ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు ప్లస్ వడ్డీ వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలండి. ఇలా కనుక మీరు పే చేసినట్లయితే ప్రతి నెల ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే మీరు ప్రతి నెల కట్టినట్లయితే అసలు ప్లస్ వడ్డీ అనేది తీరుతుంది. ఇలా మీరు ప్రతి నెల ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పే చేశారనుకోండి, అసలు తగ్గుకుంటా వస్తుంది, వడ్డీ కూడా తగ్గుకుంటూ వస్తుందండి. ఎలా అంటే ఇప్పుడు మీరు వడ్డీ మాత్రమే అంటే కేవలం రెండు వేల ఐదు వందలు మాత్రమే ప్రతి నెల కట్టుకుంటూ వచ్చినట్లయితే అసలు అలాగే ఉండిపోతుంది, అంటే మూడు లక్షలు అలానే ఉండిపోతుంది. అది మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడో లేదంటే మీరు ఏదైనా చీటీ వేసుకునో లేదంటే వేరే ఎక్కడి నుంచైనా మనీ తెచ్చుకునో కట్టాల్సి ఉంటుంది. అలా కాకుండా మీరు ఇలా ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చొప్పున కట్టినట్లయితే ఇందులో రెండు వేల ఐదు వందలు మాత్రమే మీకు వడ్డీ అవుతుంది. మిగిలిన ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు కూడా అసల్లో కట్ అవుతుందన్నమాట. అప్పుడు మీకు సంవత్సరం పెరిగే కొలది అంటే నెలలు పెరిగే కొలది కూడా అసలు తగ్గుతూ ఉంటుంది, వడ్డీ కూడా తగ్గుతూ ఉంటుంది. మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేస్తానండి. ఉదాహరణకి వడ్డీ వచ్చేసి రెండు వేల ఐదు వందలు కదండి. నేను ఇరవై నాలుగు నెలలు అంటే రెండు సంవత్సరాలలో క్లియర్ చేయాలి అంటే ఎలా అనేది ఒక ఉదాహరణకి చెప్తున్నానండి.
అంటే అసలు పన్నెండు వేల ఐదు వందలు ప్రతి నెలనండి. ప్రతి నెల కనుక కట్టినట్లయితే మీకు వడ్డీ వచ్చేసి రెండు వేల ఐదు వందలు ప్రతి నెల కట్టినట్లయితే మీకు లక్షా యాభై వేల రూపాయలు అసలు ప్లస్ వడ్డీ తీరిపోతుంది. ఎప్పటికీ ఒక సంవత్సరానికి. మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నానండి. మీరు అసలు ప్లస్ వడ్డీ ఇలా పే చేసుకుంటూ వచ్చారనుకోండి, మీకు ఒక సంవత్సరానికి లక్షా యాభై వేల రూపాయలు gold loan అనేది తీరిపోతుంది. ఇంకా మీకు లక్షా యాభై వేల రూపాయలు ఉంటుంది. మీకు అప్పుడు లక్షా యాభై వేల రూపాయలకి వడ్డీ శాతం టెన్ పర్సెంటేజ్ చొప్పున చూసుకున్నా సరే పదిహేను వందల రూపాయలు అవుతుందండి సంవత్సరానికి. పదిహేను వందలు డివైడెడ్ బై పన్నెండు అంటే పన్నెండు నెలలు కాబట్టి వేసుకున్నట్లయితే నూట ఇరవై ఐదు రూపాయలు మీకు నెలకి వడ్డీ అవుతుంది. అలాగే ఈ లక్ష యాభై వేలు డివైడెడ్ బై ఆ ట్వెల్వ్ కనుక వేసుకున్నట్లయితే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల అసలులో మీరు జమ చేస్తూ వస్తారనమాట. అసలు ప్లస్ వడ్డీ చూసుకున్నట్లయితే మీకు ఇంకొక సంవత్సరానికి లక్ష అరవై ఐదు వేలు ఉంటుంది. లక్ష అరవై ఐదు వేలు డివైడెడ్ బై పన్నెండు చూస్తే మనకి పదమూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే మీరు ప్రతి నెల జమ చేస్తూ రావాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు అసలు క్లియర్ అయిపోతుంది, అలానే వడ్డీ కూడా క్లియర్ అయిపోతుంది. మరి మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. ఇప్పుడు మూడు లక్షల రూపాయలు మీరు gold loan తీసుకున్నారండి. ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు వడ్డీ కట్టేస్తారు. ప్రతి నెల వడ్డీతో పాటు అసల్లో కూడా కాస్త కాస్త పే చేస్తూ వస్తున్నారు. అంటే మూడు లక్షలు మీరు సంవత్సరంలో తీర్చాలి అనుకుంటే ఇరవై ఐదు వేలు కట్టాలండి. రెండు సంవత్సరాల్లో తీర్చాలి అనుకుంటే పన్నెండు వేల ఐదు వందల చొప్పున కట్టాలి. అసల్లో చెప్తున్నానండి నేను. మూడు సంవత్సరాల్లో తీర్చాలంటే ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు కట్టాలండి. ఇవన్నీ కాదండి, పదివేలు మీరు అసల్లో పే చేస్తాము అనుకుందాం ఉదాహరణకి. అంటే ప్రతి నెల పదివేలు అసలు కట్టేస్తాము, రెండు వేల ఐదు వందలు వడ్డీ కట్టేస్తాము. మీరు ఆ లెక్కలు వేసుకున్నా సరే ఖచ్చితంగా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మీరు సారీ సారీ లక్ష ఇరవై వేల రూపాయలు మీరు అసలు కట్టేసినట్టు అవుతుంది. అలానే వడ్డీ కూడా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు మీరు పే చేసేస్తూ వస్తారు. కాబట్టి మూడు లక్షల్లో నుంచి లక్షా పన్నెండు వేల రూపాయలు తీసేసినట్లయితే ఇంకా మీకు బ్యాలెన్స్ లక్ష ఎనభై వేలు ఉంటుందండి. ఆ లక్ష ఎనభై వేలకి ప్రతి నెల వడ్డీ, అలానే అసలు ఇంకొక పదిహేను వేలు చొప్పున తీర్చుకుంటూ వచ్చేస్తే మీకు రెండు సంవత్సరాల్లోనే అసలు ప్లస్ వడ్డీ అనేది తీరిపోతుంది అనమాట. మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. లేదు మాకు ఈఎంఐ ఆప్షన్ లేదు బ్యాంకులో అని చెప్పేసి అనుకుంటే డైరెక్ట్ చీటీకి వెళ్ళిపోండి. మీరు ఇరవై ఐదు వేలు ప్రతి నెల కట్టగలను అని చెప్పేసి అనుకుంటే ఇరవై నెలల చీటీకి వెళ్ళిపోండి, మీకు ఐదు లక్షల చీటీ వస్తుంది. పన్నెండవ నెలలో మీరు పాట పాడేసుకుని, అంటే వన్ ఇయర్లో కట్టాలి అనుకుంటే పన్నెండవ నెలలో మీరు చీటీ పాట పాడేసుకుంటే మీకు నాలుగు లక్షల రూపాయల వరకు వస్తుంది. అసలు ప్లస్ వడ్డీ ఇక్కడే క్లియర్ చేసేయచ్చు. లేదు నెలకి ఇరవై ఐదు వేలు చీటీ కట్టడం కష్టము అనుకుంటే ఇరవై వేల రూపాయల చీటీ వేసుకోండి. అదే కష్టము అనుకుంటే పదిహేను వేల రూపాయల చీటీ, అది కూడా కష్టము అనుకుంటే కనీసం పదివేల రూపాయల చీటీ వేసుకున్నా సరే మీకు సంవత్సరానికి లక్ష రూపాయలు అయితే అవుతుంది. అంటే పది నెలలకి లక్ష రూపాయలు అయితే వస్తుంది. కాబట్టి మీరు వడ్డీ కట్టుకుంటూ వచ్చేసారనుకోండి, పది నెలల తర్వాత ఈ లక్ష రూపాయలు అసలు కట్టేసినట్లయితే ఇంకా మీకు రెండు లక్షల రూపాయల బ్యాలెన్స్ ఉంటుంది.
లేదు ఈఎంఐ ఆప్షన్ ఉంది అనుకుంటే ప్రతి నెల వడ్డీ కట్టేసి మీరు అసలులో ఎంతైతే కట్టగలరో దాన్ని బట్టి మీరు ఒక ప్లాన్ వేసుకుని ప్రతి నెల ఒక అమౌంట్ని జమ చేస్తూ రండి అసలులోని. అంటే మీరు పదివేలు కడతారా, ఐదు వేలు కడతారా, పదిహేను వేలు కడతారా, ఇరవై వేలు కడతారా అనేది అసలు మీ ఇష్టం. ప్రతి నెల కట్టుకుంటూ రండి. అప్పుడు మీకు అసలు ప్లస్ వడ్డీ రెండు కూడా కొంచెం తగ్గుతూ వస్తుంది. అలాగే లోన్ అనేది కూడా త్వరగా క్లియర్ అయిపోతుందండి. లేదు ఈఎంఐ ఆప్షన్ లేదు అని చెప్పేసి అనుకుంటే కనుక ఇలా చీటీ వేసుకుని మీరు ఇలా కూడా కట్టచ్చు అనమాట. ప్రతి నెల వడ్డీ కట్టేసుకుంటూ వచ్చినట్లయితే మీకు బోనస్ వచ్చినప్పుడు లేదంటే మీకు రావాల్సిన మనీ వచ్చినప్పుడు డబ్బులు కనుక వచ్చినట్లయితే మీరు అలా తీసుకెళ్ళి కూడా కట్టేసి మిగిలిన బ్యాలెన్స్ ఎంత ఉందో దానికి వడ్డీ అయితే కట్టుకోవచ్చండి. లేదనుకోండి మీరు బంగారం పెట్టేటప్పుడే రెండు మూడు రకాలుగా పెట్టారనుకోండి, అంటే ఉదాహరణకు చెప్తున్నాను, మీరు మూడు లక్షల రూపాయలు బంగారం లోన్ కదండి మీది, మూడు లక్షలు ఒకేసారి కాకుండా రెండు లక్షలకు ఒకసారి, లక్ష రూపాయలకు ఒకసారి, లేదా యాభై వేలకు ఒకసారి, లక్ష రూపాయలకు ఒకసారి, లక్ష యాభై వేలకు ఒకసారి, ఇలా మూడు విధాలుగా పెట్టారనుకోండి ఈజీగా విడిపించేసుకోవచ్చు. మీ దగ్గర ముందు తక్కువ ఏదైతే ఉంటుందో దానిని త్వరగా విడిపించుకోవడానికి ట్రై చేయొచ్చు. లేదా అన్నిటికన్నా పెద్ద నగ ఏదైతే ఉందో ముందు దానిని విడిపించుకోవడానికి ట్రై చేయొచ్చు. మనం గోల్డ్ పెట్టేటప్పుడు కూడా ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నానండి, ఒక ఐదారు వస్తువులు తాకట్టు పెట్టాలి అనుకున్నప్పుడు వస్తువు వాల్యూ వచ్చేసి మనకు రెండు మూడు లక్షలు ఉందనుకోండి. అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఒకే రోజు పట్టుకెళ్ళి పెట్టకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి, అంటే ఈ రోజు కొంచెం గోల్డ్ పెట్టామని అవసరం వచ్చి మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ పెట్టి, మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ పెట్టామనుకోండి, అప్పుడు మనకి విడివిడిగా విడిపించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. కొన్ని బ్యాంక్స్లో ఏంటంటే డబ్బుల్ని మన దగ్గర ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం కట్టి జమ చేస్తూ వచ్చినా సరే గోల్డ్ లోన్ అనేది విడిపించుకునే అవకాశం ఉంటుందండి. కొన్ని ఇంట్లో అలా ఒప్పుకోరు. మీరు మూడు లక్షలు తీసుకున్నారు కాబట్టి మూడు లక్షలు ఒకేసారి పే చేయాలి అనేవాళ్ళు కూడా ఉంటారండి. కాబట్టి మీ అవైలబిలిటీని బట్టి మీరు గోల్డ్ లోన్ అనేది క్లియర్ చేసుకోవచ్చండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.